Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి ఫ్యామిలీ అంతా తమ సొంత ఊరిలో బోనాలు పండుగ జరుపుకోవాలని వస్తారు కదా. వాళ్ళ మామగారు ఊరి పెద్ద అవడంతో ఆ ఊరిలో అమ్మవారి జాతరని అంగరంగ వైభవంగా చేయాలని ఇక ఊరి పెద్దలతో పనులు చేయిస్తూ ఉంటారు ఆనందభైరవి వాళ్ళ మామయ్య. ఆనందభైరవి తన ఫ్యామిలీ అంతా వాళ్ళ మామగారితో ఆనందంగా గడుపుతూ ఉంటారు. అనన్యకి కాంచనకి చాలా కుళ్ళుగా అనిపిస్తుంది. చూసావా అమ్మి, నీకు మతి స్థిమితం లేదని ఎవ్వరూ పట్టించుకోవటం లేదు, వాళ్ళు మాత్రం ఆనందంగా ఉన్నారు. ఏం చేస్తాము, నీకు పిచ్చని చెప్పి నేను నీతో తిరుగుతున్నాను. ఊరంతా జాతర హడావుడితో సందడిగా ఉన్నారు, మనమే ఇలా ఉన్నాము అని అంటూ ఉంటుంది ఇక కాంచన. ఇది ఇలా ఉండగా ఊరి పెద్దవాళ్ళంతా మళ్ళీ ఆనందభైరవి వాళ్ళ మామయ్య దగ్గరికి వస్తారు. అయ్యా, అమ్మవారి నగల్ని పాలిష్ పెట్టించి అలాగే భోషానంలో ఉంచాము, వాటి తాళాలు ఇదిగో అయ్యా అని చెప్పి ప్రెసిడెంట్ ఇస్తారు. అక్కడే ఉన్న పశుపతికి మాత్రం కుళ్ళుగా అనిపిస్తాయి. ఆ నగలని మళ్ళీ నేను దక్కించుకోవాలి, కానీ ఈ పెద్దయ్య తన ఆధీనంలోనే భోషానంలో ఉంచుతున్నారు. ఇక ఇలా జాతరప్పుడు ఆ నగలకి మెరుగు పెట్టిస్తారు, నేను ఎలాగైనా ఆ నగల్ని కొట్టేయాలి అని అనుకుంటారు ఆ ఊళ్ళో ఉన్న పశుపతి. పశుపతి అంటే మీకు నిన్న ఎపిసోడ్లో చెప్పాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ఇంట్లో అందరూ మంచివాళ్ళే, నాకెవరైనా సాయం చేస్తే బావుండు అని అనుకుంటారు పశుపతి. ఇంతలో అనన్య, అమ్మ వీళ్ళంతా ఇలా ఆనందంగా ఉండడం నాకు నచ్చలేదు. ఆ శరణ్య ఈరోజు రెడ్డు చీర కట్టుకుంది, అలాగే ఆంబోతు ఆంబోతుకి ఉసుకొలిపితే రెడ్డు చీరతో దాన్ని పొడి చేస్తుంది, అది గాయాల పాలవుతుంది, అప్పుడు వీళ్ళు సంతోషంగా ఉండరు అనగానే ఇంతలో ఇక పశుపతి వాళ్ళ మాటల్ని వినేస్తాడు. అమ్మో అమ్మో, ఏదో అనుకున్నాను, ఈ ఇంట్లో అందరూ మంచి వాళ్ళే అనుకున్నాను, కానీ నువ్వున్నావా శనిగ్రహానివి? సరే సరే, నీ గురించి మీ అత్తగారికి చెప్పేస్తాను, నీకు పిచ్చి లేదు గిచ్చి లేదు అని అంటారు. ఓయ్ ఏంటి పెద్దయ్యా ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మ అలా మాట్లాడిందని అలా అనద్దు అనగానే, ఆపమ్మా అన్ని నిజాలు తెలుసులే ఇప్పుడే చెప్తాను అనగానే, నీకేం కావాలి అని అంటుంది అనన్య. నాకేం కావాలంటే అని చెప్పి అంటూ ఉంటారు. ఇదిగో జాతర కోసం అమ్మవారి నగల్ని మెరుగు పెట్టించి భోషానంలో పెట్టారు, అలాగే రేపు అమ్మవారికి అలంకరిస్తారు, అందుకే ఆ నగలని మీరు కొట్టేసి నాకు ఇచ్చేయండి అనగానే, ఓయ్యో కళ్ళు పోతాయి, అవి అమ్మగారి నగలు, నువ్వేమో మా అమ్మకి మతి స్థిమితం ఉందని చెప్పి అందరికీ చెప్పాలని ఇలా దొంగగా మారుతావా, మేమేమీ ఇవ్వము, మా చేతులు కాళ్ళు బాగుండాలి అనగానే, ఓ అబ్బా బాగానే వివరం చెప్పావు కానీ ఈ సంగతి నీ కూతురు సంగతి చెప్తాను అనేలోపు, అమ్మ వీడి ముఖాన ఆ తాళం చెవులు పడేద్దాము, వీడే ఆ దేవతకి బలైపోతాడు అని అంటుంది అనన్య. అలా అని అనుకోండమ్మా, నాకు తాళాలు ఎలాగైనా సరే పెద్దాయన దగ్గర నుండి కొట్టేసి ఇచ్చేయండి, మీ జోలికి నేను రాను అని అంటారు పశుపతి. అర్ధరాత్రి అవుతుంది. ఇటు కాంచన అలాగే అనన్య ఇద్దరూ కలిసి ఇక ఆనంద భైరవి వాళ్ళ మామయ్య దగ్గర ఉన్న తాళాలని కొట్టేస్తారు. ఇక పశుపతికి ఆ తాళాలు ఇవ్వబోతూ ఉంటే కరెక్ట్గా ఆనంద భైరవి కలలోకి అమ్మవారు వస్తారు. అమ్మ, ఈ గుడి శిథిలావస్థలో లేకపోయినా ఆ గుడిలోకి నాకు వెళ్ళనివ్వకుండా కొంతమంది దుర్మార్గులు అడ్డుకున్నారు. కానీ ఈ ఊరు వచ్చావు, నన్ను నా నగలని కాపాడు తల్లి. ఒక్కొక్కసారి దైవానికి కూడా మనుషులు బంధిస్తారు. ఈ ఊళ్ళో నాకు అదే జరిగింది. నా నగలని కాపాడు తల్లి, ఈ జాతరని సక్రమంగా చెయ్యాలి తల్లి అని చెప్పి అమ్మవారు ఆనంద భైరవి కల్లోకి వచ్చి చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా పైకి లేస్తుంది ఆనంద భైరవి. లేదు, ఇది ఊరికినే వచ్చిన కల కాదు. అమ్మవారు నా కల్లోకి వచ్చి గుడికి జరుగుతున్న అన్యాయం గురించి చెప్తున్నారు, ఏదో జరిగింది అని చెప్పి గబగబా హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అనన్య కాంచన కనిపిస్తారు. ఇక అతను దాక్కుంటాడు పశుపతి. ఏంటి ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడికి వచ్చారు? పిచ్చి ఉందని చెప్పి అందరికీ భ్రమించి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది ఆనంద. అంటే అమ్మి, ఈ ఊరు కొత్త కదా, నిద్ర రావట్లేదంటే చల్లగాల కోసం వచ్చాం వదినా అని అంటుంది. ఇదిగో అది తానా అంటే తల్లిగా తందానా అంటున్నావు. నీ కూతురి విషయంలో నీకు సిగ్గనిపించడం లేదా? అది మతి స్థిమితం లేకపోయినా నటిస్తుందని తెలిసి కూడా తనని ఎంకరేజ్ చేస్తున్నావు. నువ్వేం తల్లివి? ఒకవేళ రోహిత్కి ఇది నాటకాలు ఆడుతుందని తెలిస్తే అప్పుడేం చేస్తావు? అల్లుడు కాలు పట్టుకుంటావు, సిగ్గుగా అనిపించడం లేదా అని అంటుంది ఆనందభైరవి. వదిన, మాకెందుకు సిగ్గు? నా కూతురికి అన్యాయం జరుగుతుంది మీ ఇంట్లో. శరణ్యని బంగారు బొమ్మలా చూస్తున్నావు. నా కూతుర్ని ఎప్పుడూ తిడుతూ ఉంటావు. అందుకే నా కూతురు మీకు గుణపాఠం అనగానే చెంప పగిలిపోతుంది కాంచన. ఈ ఊర్లో జాతర జరుగుతుంది, అమ్మవారికి బోనాలు ఎత్తడం కోసం ఈ ఊరు వచ్చాము. నా కూతురు పెళ్ళి త్వరలో ఉంది. ఆలోపు మీ నాటకాలు కట్టిపెట్టి మామూలు స్థితికి వచ్చారా వచ్చారు, లేకపోతే మీ గురించి అన్ని నిజాలు నాకు తెలుసు. ఆ నిజాలన్నీ రోహిత్ ముందు, అక్ అక్క బావ అందరి ముందు పెడతాను. అప్పుడు పీక్కోలేక లాక్కోలేక మీ ఇద్దరే చస్తారు. ఇంతకీ ఈ టైంలో మీరు ఎందుకున్నారు అని నాకు ఆలోచన. కానీ ఒకటి మాత్రం నిజం, ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పి ఆనంద చుట్టూ చూస్తూ ఉంటే ఏదో పంచ కనిపిస్తుంది. ఎవరు అనగానే హడావుడిగా తాళాలు కింద వేసేసి ఇక పశుపతి తప్పించుకుని వెళ్ళిపోతారు. ఇక ఆనంద చీకట్లో ఆ తాళాలు మెరవడంతో ఈ తాళాలు పొద్దున మామయ్య గారికి ఊరి పెద్దలిచ్చారు కదా, ఇక్కడికి ఎలా వచ్చాయి అనగానే, ఏమో వదినా మాకు తెలీదు అనగానే, చూడండి ఒకటి మాత్రం చెప్తున్నాను, మీ సిటీలో మీ ఆటలన్నీ సాగాయి. ఇక్కడ అమ్మవారి విషయంలో ఏదైనా పాపం చెయ్యాలి అంటే ఇక జన్మలో మీకు ఆ దేవుడు బాగుపడనివ్వడు అని చెప్పి ఆనందభైరవి ఆ తాళాలను తీసుకొని ఇక వాళ్ళ మామయ్య రూంలోకి వెళ్ళి పెట్టేస్తుంది. అమ్మయ్య, ఆ పశుపతిగాడు కనీసం దేవుడికి కూడా భయపడటం లేదు, కానీ మీ ఆనందత్తయ్య నోరుకి మాత్రం భయపడిపోయాడు. తాళాలు పాపం పడేసి వెళ్ళిపోయాడమ్మి అని అంటుంది. మరే ఈవిడిగారు నాకు గజగజ వణికి తెప్పిస్తున్నారు, ఏదో నా గురించి రహస్యం ఉంది ఏంటి అనగానే, ఇంకేముంటుందమ్మీ, మనిద్దరం కలిసి ఆ విశాల్ గారిని చంపేశాం కదా, ఒకవేళ ఆనందవదినికి తెలిసిపోయిందేమో అనగానే, నోర్మి ఇప్పుడు నువ్వు ఈ మాటలన్నప్పుడు ఆవిడింటుంది, అది తెలిస్తే వెంటనే నన్ను చంపేదు, డాక్టర్ని చంపినందుకు ఖచ్చితంగా నాకు శిక్ష వేస్తుంది, అదేమీ అయ్యుండదు, ఏదో ఏదోలే పద పద వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతారు అనన్య అలాగే కాంచన. తెల్లగా తెల్లవారుతుంది. ఆనందభైరవి ఫ్యామిలీ అంతా ఇక బోనాలు రేపు ఉందనగా అమ్మవారికి ఇక నగలని అలంకరించి ఊరి జనాలందరికీ అన్నదానం చేయాలని అన్ని కార్యక్రమాలు చేపడతారు. ఇక శరణ్యకి చెప్తుంది ఆనంద, శరణ్య నేను గుడికి వెళ్తున్నాను, అక్క నేను బావ గుడికి వెళ్ళి అమ్మవారికి నగలు అన్నీ సమర్పించి అలాగే అర్చన పూజ అక్కడ అన్నదానం మొత్తం చేయిస్తూ ఉంటాము. ఈలోపు నువ్వు దర్శన్ వెనకాలే రండి, మామయ్య గారితో పాటు మేము వెళ్తున్నాము సరేనా అని అంటుంది. సరే అత్తయ్య అని అనడంతో, అమ్మి నువ్వు ఉండడం నాకు చాలా బెటర్గా ఉంది, లేకపోతే అనన్య ఆ జాతరలో చాలా రచ్చ చేస్తుంది అనగానే, సరే పిన్ని మనం తర్వాత వెళ్దాంలే అని అంటుంది శరణ్య. ఇక ఆనందభైరవి వాళ్ళంతా గుడిలో గుడికి నగలు అమ్మవారికి అలంకరించి ఇక గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇటువైపు అనన్య సమీరాకి ఫోన్ చేస్తుంది. ఆ నేనే కదా, ఆ ఊరు నాకు తెలుసు, ఆ ఊర్లో నాకు చుట్టాలున్నారు అనగానే, ఏంటో నీకెవరెవరు చుట్టాలో నాకు తెలీదు, ఈరోజు శరణ్యని చంపే కార్యక్రమం మొదలు పెట్టాలి, నువ్వు ఆంబోతుని మాట్లాడు అనగానే, ఆంబోతా నా దగ్గర ఎక్కడుంది అనగానే, ఆ ఎత్తుకొని వస్తావని చెప్తున్నాను, ఇది పల్లెటూరు, ఆంబోతు ఖచ్చితంగా ఉంటుంది, అక్కడ ఎవరికైనా డబ్బులిచ్చి మేనేజ్ చేయి, అటువైపే శరణ్ని తీసుకొస్తున్నాను, అది గంగిరెద్దులాగా ఎర్రచీర కట్టుకుంది, ఇక ఆంబోతికి ఎర్ర చీరంటే చాలా కోపం కదా, అప్పుడు దాన్ని పొడి చేస్తుంది, నీ లైన్ క్లియర్ అవుతుంది అని అంటుంది Ananya. Thank you so much Ananya. అలాగే ఈ ఊర్లో మాకు మేనమామున్నారు, మా అన్నయ్య నేను కలిసే వచ్చాము అని అంటుంది సమీరా. ఏమో మీరు ఎలా ఉంటారో నాకు తెలీదు, మీకు నాకు సంబంధం లేనట్టే ఈ ఊళ్ళో ఉండాలి. అసలే ఆ ఆనందకి ఈ ఊరంతా కళ్ళే అని అంటుంది అనన్య. ఇక శరణ్య ఇటువైపు అనన్యని అలాగే కాంచనని తీసుకొని గుడికి పాపం బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంతలో సమీర ఒక ఆంబోతుని పెట్టించి ఇటువైపు శరణ్య వైపుకి ఉసిగొలుపుతుంది. ఇక శరణ్య రెడ్డి చీర కట్టుకోవడంతో ఆ ఆంబోతు ఒక్కసారిగా రంకెలు వేస్తూ పాపం శరణ్యని వెంటాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనందభైరవి చెరువు దగ్గరికి వచ్చి నీళ్లు తీసుకువెళ్లాలని అక్కడ ఆగిపోతుంది. కరెక్ట్గా శరణ్యని గుద్దపోతున్న ఆంబోతుకి పసుపు నీళ్లు కొట్టి ఇక ఆంబోతుని శాంతింపజరుపుతుంది. ఇక ఆనందభైరవి అత్తయ్య అని చెప్పి ఇక పాపం తట్టుకోలేక కౌగిలించుకుంటుంది. చూడు శరణ్య, ఈ పల్లెటూరు, ఇక్కడ ఇలాంటివి జరుగుతాయి. ఒక్కసారి నన్ను నువ్వు అడగాలి కదా, ఇలా ఎర్ర చీర కట్టుకుంటే ఆంబోతుడికి కోపం అని చెప్పి తన్ని శాంతింపజేసి నమస్కారం చేసి ఏమీ పర్వాలేదు నాతో పాటు రా అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. ఛా, ఈ ప్లాన్ కూడా మిస్ అయిపోయింది. ఆవిడ గారు ఎప్పుడు ఎక్కడ ప్రత్యక్షమవుతారో ఎవరికి తెలుసు సమీరా అని చెప్పి ఇక అనన్యని కూడా గుడికి తీసుకుని వెళ్ళిపోతారు. గుడిలో అమ్మవారి విగ్రహం బయటే ఉండడంతో ఆనందభైరవి చాలా బాధపడతారు. అమ్మ, గుడి ఉన్న కోవెలలో నువ్వు లేవు, బయటే ఉండి పూజలు అందించుకుంటున్నావు. కానీ ఈ ఊరికి మేము బోనాలు ఎత్తడం కోసం వచ్చాము. కానీ ఈ గుడి తెరవనివ్వకుండా ఎవరు అడ్డుకుంటున్నారు? ఆ శక్తి ఎవరు? ఎందుకు గుడిలో అమ్మవారికే అడుగు పెట్టనీయనంత శక్తి ఎవరున్నారు అన్నది తెలుసుకుంటానమ్మా. ఈ ఊరు నుండి వెళ్ళేసరికి నిన్ను గుడిలోకి చేర్చే బాధ్యత నాకు తీసుకోవాలనిపిస్తుంది అని చెప్పి అమ్మవారికి పాపం మనస్ఫూర్తిగా ఆనందభైరవి దండం పెట్టుకుంటారు. ఇటువైపు శరణ్య కూడా మనసులో అనుకుంటుంది, తప్పకుండా ఈ గుడిలో ఏదో మిస్టరీ ఉంది, ఏదో భయపెడుతున్నారు. నేను అర్ధరాత్రి వెళ్తాను, అసలు గుడిలో ఏం జరుగుతుంది, అమ్మవారికి అడుగు పెట్టనీయనంత భయంకరమైన శక్తి ఏముందో తెలుసుకోవాలి అని అనుకుంటుంది శరణ్య. ఇక అక్కడే ఉన్న పశుపతి, ఓ ఆనందభైరవి ఫ్యామిలీ అంతా అమ్మవారికి నగలను వేశారు, అవి నా చేతిలోకి చిక్కినట్టే చిక్కి మాయమైపోయాయి, ఇంతకీ ఆ అనన్య ఏది అని చెప్పి అక్కడికి వస్తారు పశుపతి. ఏ, నీకు తాళాలిచ్చాము, నువ్వే వణికిపోయి తాళాలు పడేసి వెళ్ళిపోయావు, మా ఆనంద అత్తయ్య తీసుకుంది, ఇక్కడ నాకు సంబంధం లేదు అనగానే అమ్మి అక్కడితో అయిపోలేదు, నువ్వు వాళ్ళ గురించి ఇలా పిచ్చిదానిలా మారిపోయావు. ఆ పిచ్చితనం నాకు పనికొచ్చింది. ఈ ఊర్లో ఉన్నంతకాలం నాకు నువ్వు హెల్ప్ చేయాలా అనగానే ఇంతలో ప్రకాష్ అలాగే సమీరా వస్తారు. ఏందిరా ఊర్లో జాతరని ఫోన్ చేయంగానే అమ్మిని తీసుకొచ్చావా? మీ అమ్మ మీ నాన్న చనిపోయారు, కనీసం మామయ్య ఉన్నాడు కదా ఈ ఊళ్ళో అనగానే, అయ్యో మామయ్య నీ దగ్గరికే వచ్చాము, ఈ ఊళ్ళో చాలా పనులున్నాయి మాకు కూడా అని అంటుంది సమీరా. సరే సరే వెళ్దాం పదా. ఓ అనన్య, నేను ఎప్పుడు ఏం చెప్తానో అది నువ్వు చెయ్యాలా అని చెప్పి అక్కడి నుండి పశుపతి సమీరాని ప్రకాష్ని తన ఇంటికి తీసుకుని వెళ్తారు. అర్ధరాత్రి అవుతుంది. ఇటువైపు దర్శన్కి లేపుతుంది శరణ్య. ఏమైంది శరణ్య అని అంటారు. ఈరోజు అమ్మవారి జాతర మొదటి అంకం, రేపు బోనాలు ఎత్తుతాము, ఎల్లుండి అమ్మవారి ఉత్సవం ముగుస్తుంది. కానీ ఈ గుడిలో అమ్మవారికి కనీసం అడుగు పెట్టనీయకుండా ఏదో శక్తి అడ్డుకుంటుంది కదా, అది మనం తెలుసుకోవాలి అనగానే శరణ్య, నాకు కూడా ఆ విషయం తెలిసినప్పటి నుండి గుడి లోపలికి వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఎలా వెళ్తాము, ఆ మిస్టరీని ఎలా ఛేదిద్దాము అనగానే గుడి లోపలికి వెళ్తే మనకి తెలుస్తుంది, ఇక్కడ కూర్చుంటే ఏం తెలుస్తుంది, మనకి రెండు రోజులు టైం ఉంది, ఈ రెండు రోజుల్లో గుడిలోకి వెళ్ళి రహస్యాన్ని తెలుసుకుందాము అని అంటుంది శరణ్య. సరే అని చెప్పి అర్ధరాత్రి ఇక గుడి దగ్గరికి వస్తారు శరణ్య అలాగే దర్శన్. గుడి చుట్టూ పెద్ద పెద్ద సౌండ్లు వస్తూ ఉంటాయి. ఇక ఇద్దరూ భయపడతారు. శరణ్య, ఆ సౌండ్లు ఏదో తవ్వుతున్నట్టు అనిపిస్తున్నాయి, ఒక్కసారి పైకెక్కి చూస్తాను అనగానే అవును ఏదో తవ్వుతున్నారు అని చెప్పి గోడ పైకెక్కి చూసేసరికి కొంతమంది కూలీలు గుడిలో తవ్వకాలు చేస్తూ ఉంటారు. అక్కడే ఇక ఆ ఊరి పెద్ద పశుపతి కూడా ఉండడం గమనిస్తాడు దర్శన్. దర్శన్కి అర్థమవుతుంది, సమీరా మన ఇంటికి ఒక పెద్ద ఆయన వచ్చాడు కదా, అదే పశుపతి, తను గుడిలో తవ్విస్తున్నాడు. ఎవరికీ గుడిలో చోటు లేదు అన్న అతను ఇలా రాత్రి వేళలో గుడిలో తవ్వకాలు చేస్తున్నాడు అంటే ఏదో ఏదో జరుగుతుంది అనగానే ఇది మనం అత్తయ్యకి చెప్దాము అని అంటుంది శరణ్య. తప్పకుండా అమ్మకి చెప్తే ఈ ఊరి సమస్యని ఇట్టే తీర్చేస్తుంది, ఇదిగో ఈ అమ్మవారికి మళ్ళీ ఈ గుడిలోకి చోటు దక్కుతుంది అని అంటారు దర్శన్. ఇక దర్శన్ని ప్రేమగా చూస్తుంది శరణ్య. భార్య అడగగానే సాయం వెంటనే చేశారు. గుడి కోసం కొంచెం వివరాలు తెలుసుకున్నాము, అలాగే అతను తవ్విస్తున్నాడు కాబట్టి అతను ఈ ఊరికి ఈ దేవుడికి విలన్ అనగానే కరెక్ట్గా చెప్పావు అని అంటారు దర్శన్. ఇక ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.